నల్గొండ జిల్లాలో ఓ మోస్తరు వర్షం కురిసింది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో జిల్లాలో నలభై నాలుగు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. నల్గొండ జిల్లాలోని పలు మండలాలలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఓ మోస్తరు వర్షం కురిసింది. అత్యధికంగా మునుగోడు మండలంలో ఎనిమిది పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షం కురియగా, అత్యల్పంగా డిండి మండలంలో జీరో పాయింట్ ఒకటి మిల్లీమీటర్ల వర్షం కురిసింది. చిట్యాలలో ఏడు పాయింట్ రెండు మిల్లీమీటర్లు, నల్గొండలో ఏడు పాయింట్ ఒకటి, మాడుగులపల్లిలో ఐదు పాయింట్ రెండు, తిప్పర్తిలో మూడు పాయింట్ ఏడు, వేములపల్లిలో ఒకటి పాయింట్ ఎనిమిది, నార్కట్పల్లిలో ఒకటి పాయింట్ ఐదు, పియ్యేపల్లిలో ఒకటి పాయింట్ ఐదు, కనగల్లో ఒకటి పాయింట్ నాలుగు, చండూరులో ఒకటి పాయింట్ మూడు, మిర్యాలగూడలో ఒకటి పాయింట్ రెండు, నకిరేకల్లో ఒకటి పాయింట్ ఒకటి, కట్టంగూర్లో సున్నా పాయింట్ ఏడు, కొండమల్లపల్లిలో సున్నా పాయింట్ ఐదు, గట్టుప్పల్లో సున్నా పాయింట్ ఐదు, నాంపల్లిలో సున్నా పాయింట్ ఐదు, అడవిదేవులపల్లిలో సున్నా పాయింట్ మూడు, దేవరకొండలో సున్నా పాయింట్ మూడు, పెద్ద ఊరలో సున్నా పాయింట్ రెండు మిల్లీమీటర్ల చొప్పున వర్షం కురిసింది. వర్షాకాలం ప్రారంభమైన జూన్ ఒకటి నుండి జూలై ఇరవై మూడు వరకు నల్గొండ జిల్లాలో సాధారణ వర్షపాతం నూట ఎనభై ఒకటి పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు కాగా రెండు వందల నలభై నాలుగు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది సాధారణం కంటే ముప్పై ఐదు శాతం అధికం.